హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు షాపింగ్ చేస్తున్నానండి. ఆ షాపింగ్ ఎక్కడ చేస్తున్నాను, ఏమేమి తీసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సరేనా? ఇదిగోండి, ఈరోజు మంగళగిరి సిఎంఆర్ షాప్, చిల్లపల్లి వారిది సిఎంఆర్ ఉంది కదండి, సిఎంఆర్ చేనేత హ్యాండ్లూమ్స్ షాప్ ఉంది కదండి. ఇంకా షాప్కు బయలుదేరాము. అంటే మేము మగ్గాలు, మాకు ఓన్ మగ్గాలు ఉన్నాయని చెప్పా కదండి. ఆ మగ్గాలు మీద నేసిన శారీస్ వాళ్ళకే మేము ఇచ్చేది. ఇంకా అలాగే ఇంకా మా వారు, ఇంక నేను వెళ్తున్నా కదా రా, నీకు నచ్చిన చీర తీసుకుందువు కానీ అని చెప్పని అన్నారు. ఇంకా శ్రావణ మాసం రెండో శుక్రవారానికి ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకోవాలి కదా. అంటే మిషన్ కాడిస్తే మనకి తొందరగా ఇవ్వరు కదండి, అందుకని ఇంక ముందుగానే తీసుకొని కుట్టించుకోవాలి కదా బ్లౌజు. ఇక అందుకని ఇంక ముందుగానే తీసుకుందాము అని చెప్పి బయలుదేరాము. ఇంకా కొంచెంగా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, సరేనా? నేనేం తీసుకున్నాను, ఏమేం కలర్స్ తీసుకున్నాను అనేది కూడా వీడియోలో చూపిస్తున్నాను, ఫైనల్లో చూపిస్తున్నాను చూడండి. అలాగే నాకు దేవుడిచ్చిన ఆడపడుచుందండి. నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయిందండి ఆడపడుచు, దేవుడిచ్చిన ఆడపడుచు అనమాట. ఆ ఆడపడుచు నాకు గిఫ్ట్ చేసిందండి శారీ. వదినమ్మా నువ్వు నీకు నచ్చిన కలరు ఒక శారీ తీసుకో, నేను డబ్బులు పేమెంట్ చేస్తాను అని చెప్పిందండి మా ఆడపడుచు. అంటే దేవుడిచ్చిన ఆడపడుచు, ఈవెన్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్. అలాగే ఆ అమ్మాయి పేరు మీద కూడా ఒక చీర తీసుకున్నాను, నేను ఒక చీర తీసుకున్నాను, అంటే రెండు తీసుకున్నానండి. అవి ఏమేం కలర్స్ తీసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంక బయలుదేరాం. మా ఇంటి దగ్గర అనమాట ఇది. ఇంకా చెట్టు కింద పార్క్ చేస్తాము కార్ని. ఆ కార్ ఆ చెట్టు అటు మాకు చిన్న సందే కదండి, పార్క్ చేసుకోవటానికి ప్లేస్ లేదు కదా. ఇక అందుకని ఆ చెట్టు కింద ప్రస్తుతానికైతే అక్కడ పెడుతున్నామండి. ఇంకా అమ్మదయ్యా ఇంకెలా ఉంటుందో తెలియదు, చూడాలి. ఇంక ఇదిగోండి, ఇంకా మా వారు బయలుదేరితే నేను ఎదురు రాకుండా అసలు పంపించనండి. నేను ఆయన బయలుదేరినా కూడా ఎదురొచ్చిన తర్వాతే బయలుదేరుతాము. ఇంకా అదొక సెంటిమెంట్ అండి మా వారికి. నేను ఎదురు రాకుండా వెళ్ళారంటే ఇంకా ఆయనకి ఏదోలాగా ఉంటుంది అంటారు. ఇంకా అందుకని కంపల్సరీగా ఎదురొస్తానన్నమాట. ఇంకా అదిగోండి, ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఇంకా ఎలా రావాలనేది కొంచెంగా చూపిస్తున్నానండి వీడియోలో, చూడండి, సరేనా? ఇంకా మా ఇంటికి వచ్చే మెయిన్ రోడ్ అనమాట ఇది.
అంటే మా ఇంటికి వచ్చే రూట్ అంతా పొలాల్లోనే ఉంటుందండి. ఇదిగోండి మా ఇంటికి వచ్చే రూట్లో పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. అమ్మోళ్ళ టర్నింగ్లో పెద్ద అపార్ట్మెంట్ ఇది కొత్తగా కడుతున్నారండి. దాదాపు అది మొదలుపెట్టి 3 సంవత్సరాలు అయిందండి. ఇది 4వ సంవత్సరం. కరోనా ముందు మొదలుపెట్టారు అది. ఇంకా అది ఇంకా కడతా ఉంటారనమాట. మా ఇంటికి టర్నింగ్ తీసుకునే మూల మీద ఉంటుంది అనమాట ఈ అపార్ట్మెంటు. ఇంకా అన్నీ పొలాలేనండి మాకంటూ. ఇంకా ఇల్లులు గట్రా ఏమి ఉండవు. అంటే మాకు చివర అనమాట, చిలకలూరుపేటలోనే ఆ శాంతం చివర, ఇంకా పొలాల్లో ఉంటుంది అనమాట మా ఇల్లు. అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఏ శబ్దాలు ఏ గొడవలు ఉండవు. ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చోవాలి అని అనుకుంటే మా టెర్రస్ మీదకి వెళ్ళి కాసేపు అలా మా మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలు చూసుకొని కూర్చుంటా ఉంటాను అనమాట పైకి వెళ్ళి. ఇదిగోండి ఇంక ఇదేమో అడ్డు రోడ్డు, అంటే నరసరావుపేట, ఆ రూట్ ఏమో నరసరావుపేట. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా అదేమో గుంటూరుకి వెళ్ళే రూట్ అనమాట, అంటే మెయిన్ సెంటర్కి అనమాట వెళ్ళేది. ఇంకా అలాగే ఇంకా కొంచెంగా మీకు నేను ఎలా ప్రయాణం చేస్తాను, నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా వెళ్తూ ఉంటాను అనేది ఆ వీడియోలో చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకాకండి. ఇంక ఇదిగోండి ఇది అడ్డు రోడ్డు, అంటే NH 16 అనమాట ఇది. 16 అంటే మీకు ఐడియా ఉందో లేదో. ఇంక ఇదిగోండి గుంటూరు రూటు, గుంటూరుకి వెళ్తున్నాం అనమాట, గుంటూరు సైడ్ ఇది. ఇంకా మా అటువైపు వెళ్తేనేమో ఇక తిరుపతి వెళ్ళిపోతాం అనమాట, ఇటువైపు వెళ్తేనేమో విజయవాడ కలకత్తా దాకా ఉంది ఇది. ఇంకా గుంటూరు మంగళగిరి బయలుదేరామన్నమాట. అయితే మేము మగ్గాలు నేపిస్తామని చెప్పా కదండి. ఆ మగ్గాలు నేపించిన శారీస్ మొత్తం పెదనాన్నగారికి ఇస్తాము. అంటే వాళ్ళు చిల్లపల్లి వారేనండి, నేను కూడా చిల్లపల్లి వాళ్ళ ఆడపడుచును అనమాట, ఆడపిల్ల అనమాట. ఆయన మన ఇంటి ఆడపిల్లరా అంటుంటాడు పెదనాన్నగారు. చాలా బాగా ఆదరిస్తారండి వాళ్ళు. అలాగే చాలా అంటే చాలా మంచి వాళ్ళు అనమాట. అయితే షాప్లో అన్నీ ఇంకా చేనేతవే ఉంటాయండి. ఇంకా అదిగోండి ఇంకా అలా మేము బయలుదేరామన్నమాట. అసలు నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నాననే కానీ నాకున్న ఆనందం ఎంత అంత కాదండి. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే చెప్తాలేండి. ఇదిగోండి ఇంకా గుంటూరు, ఇదిగోండి పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారు. గుంటూరు వెళ్ళే రోడ్లోనే పెద్ద ఆంజనేయ స్వామి, అలాగే అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు ఉంటారండి. ఆ అమ్మవారు చాలా సత్యవంతమైన అమ్మవారు అండి. అయితే ఏదనుకుంటే అది అవ్వుద్దండి. వ్యాపారం కావచ్చు, పెళ్ళి కావచ్చు, మనకి ఏ కష్టం ఉన్నా కష్టాల్లో ఉన్నా ఈ అమ్మ కాడికి వచ్చి చెప్పుకొని వెళ్తే చాలండి. అసలు ఎంత కష్టమైనా సరే ఇట్టే తీర్చేసిద్ది. అంత సత్యం గల తల్లి తల్లి పార్వతీదేవి అమ్మవారు అన్నమాట అమ్మవారు. అయితే నాకు చాలా మిరాకిల్ చూపించిందండి అమ్మవారు. ఏం చెప్పమంటారు, మాకున్న కష్టంలో ఈ అమ్మ దర్శనం చేసుకున్నానండి. ఈ అమ్మ దర్శనం చేసుకొని ఒక మాట అనుకొని వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత ఒక నెల 2 నెలల్లోనే నాకు ఒక రిజల్ట్ చూపించిందండి. ఇక అప్పటి నుంచి ఇక కంపల్సరీగా ఈ అమ్మవారిని దర్శనం, అక్కడ ఏ వెహికల్ అయినా సరే, ఎంతలా వాళ్ళైనా సరే అక్కడ ఆగి ఆ అమ్మవారు అదిగో భరణి ఉందండి, కుంకుమ పెట్టుకొని ఆ ఉండిలో ఎంతో కొంత డబ్బులు కానుకేసి అమ్మవారికి బయలుదేరి వెళ్తారనమాట. పెద్ద పెద్ద వాహనాలే ఆగుతాయండి. ఇంకా బైపాస్ ఎంపటే ఉంటుందండి. అయితే ఈ గుడిని తీసి పక్కకు పెట్టాలని అని చెప్పి చూశారండి. కానీ అసలు అమ్మవారు తీనేలేదండి. ఇంక అక్కడి నుంచి ఇంకా అలాగే ఉంచి గుడి వెనకమాలగా వేశారనమాట ఆ రోడ్డు. ఏదో ఒకటి జరిగిందంట. అది పెద్ద చరిత్ర ఉందండి అమ్మవారి గురించి. గుడిని తీద్దాము, పక్కకి ప్రతిష్ఠిద్దాము అమ్మవారిని అని అనుకుంటే వాళ్ళకి ఏదో ఒకటి చూపించడం, అమ్మ శక్తి చూపించడం అట్ట జరిగిందంట. ఇంకా అందుకని ఇక తీయకుండా అలానే ఉంచేసి వెనకమాల నుంచి రోడ్డు వేశారు. ఇంక ఇదిగోండి ఇంకా మంగళగిరి వచ్చేసాము. ఇంకా ఈ దీని కిందగా వెళ్ళాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు అయితే అటు డైరెక్ట్గా రావచ్చండి. మాకు ఇటు సైడ్ నుంచి Guntur side Narasaraopet Guntur side Narasaraopet side నుంచి వచ్చే వాళ్ళందరూ దీని కిందగా రావాలన్నమాట. అయితే ఈ ఎలా వెళ్ళాలనేది నరసరావుపేట గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు ఎలా వెళ్ళాలనేది కొంచెంగా చూపిస్తున్నానండి వీడియోలో. ఇదిగోండి ఇదేమో కనిపిస్తుంది చూసారా జెండా, అదేమో జనసేన పార్టీ ఆఫీస్ అంటండి. ఇంకా పక్కనే ఉంటుంది అనమాట సిఎంఆర్ చిలపల్లి హ్యాండ్లూమ్స్. అదిగోండి కనిపిస్తుందండి ఆల్రెడీను. ఇంకా అదిగోండి ఇదేమో పార్టీ ఆఫీస్ అంటండి, మనకు తెలియదులేండి అది అంటున్నారు మా వారు అంటున్నారు. ఇంక ఇదేమో పెదనాన్నగారిది చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్. ఇదిగోండి వచ్చేసామన్నమాట. అయితే నేను దాదాపుగా మా వారు బయటికి తీసుకెళ్ళి తన సొంతంగా శారీ కొనిపెట్టారు అని అంటే ఇదే ఫస్ట్ టైం అండి. ఏంటంటే ఆయన ఎందుకో ఇలాంటివన్నీ ఇష్టపడరు, ఫస్ట్ ఇష్టపడరు. నీకు నచ్చిన ఏయో తీసుకొచ్చుకో అని అనేవారు. ఇంకా బయట మన ఊళ్ళో ఉంటాయి కదండి షాపుల్లో, అక్కడ తీసుకునేదాన్ని అనమాట. ఇంకా మా వారు వెళ్తున్నా కదా అంటే అలా కుదరలేదులేండి. ఎందుకంటే మేము శారీస్ నేర్పించి వారికే కదా ఇచ్చేది, పెదనాన్నగారు వాళ్ళకే కదా ఇచ్చేది. ఇంకా అక్కడ వెళ్ళి తీసుకుందురా అని అలా కుదరాలండి. ఏదైనా కుదిరితేనే అవుద్ది అనమాట, లేకుంటే అవదు. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా అవదు ఏదనుకున్నా కానీ.
కానీ ఇంకా అవన్నీ శారీస్ అనమాట. మేము తయారు చేసి తీసుకెళ్ళి ఇచ్చే శారీస్ అనమాట అవన్నీ. ఇంకా అలా ఇస్తామన్నమాట మేము నేర్పించినవి, మా ఓన్ హస్తాలతో నేర్పించిన శారీస్, మా ఓన్ బిజినెస్ మీద చేపించిన శారీస్ అనమాట. సారీ చీరలు అనమాట. ఇంకా అలా ఇస్తామండి మేము పెదనాన్నగారికి. అయితే అదిగోండి అలా ఉంటుందన్నమాట షాపు. 3 స్టేర్లు 4 స్టేర్లు బిల్డింగునండి, 3 స్టేర్లు అనుకుంటా. ఇంకా అలా ఇంక ఇదిగోండి లోపల పక్క ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఎంట్రన్స్లో స్వామివారు ఉంటారండి, ఈశ్వరుడు విఘ్నేశ్వరుడు మందిరం ఉంటుంది, చాలా బాగుంటుందండి. అయితే ఇంకా వీళ్ళ దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి, డ్రెస్ మెటీరియల్, అలాగే ఫుల్ హ్యాండ్లూమ్స్ అనమాట. చేనేత అంటేనే హ్యాండ్లూమ్స్ కదా, అన్ని చీరలన్నీ కూడాను హ్యాండ్లూమ్స్, ప్రింటెడ్ చీరలు, పట్టు శారీసు అన్ని రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇంకా షాప్ అయితే ఇదిగో లోపల ఇలా ఉంటుందండి. అదిగోండి ఇంకా అవన్నీ డ్రెస్ మెటీరియల్ అంటండి ఇటువైపు ఉన్నాయన్నీ. ఇంకా అవన్నీ శారీస్ అనమాట. ఈ రకం ఉంది ఆ రకం లేదు అని అస్సలు లేదండి. మనకు ఎంత కాస్ట్లో కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట శారీసు. మనకు నచ్చిన శారీస్ తీసుకోవటమే అంతే, ఇంకేం లేదు. ఇంకా ఏ కాస్ట్లో కావాలన్నా ఉంటాయండి మనకి ఇక్కడ అన్ని రకాల ఫుల్ హ్యాండ్లూమ్స్ అనమాట. అయితే ప్రింటెడ్ చీరలు అవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ పేర్లన్నీ నాకు తెలియదులేండి, చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ శారీసు, డ్రెస్ మెటీరియల్, ప్యూర్ చేనేత అంటేనే చేతితో నేసే మగ్గాల మీద తయారైన శారీ అనమాట. చేనేతని చేనేతకి చేయూతనివ్వండి, చేనేతను బ్రతికించండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంక నేను తీసుకున్న శారీస్ ఏంటని మీకు చిన్న డౌట్ ఉంటుంది కదా. ఇంకా నేను సెలెక్ట్ చేసి మా వారు పైకి వెళ్ళి వచ్చేటప్పటికి నేను సెలెక్ట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా వారికి ఇంకా అవే నచ్చినాయి అని అన్నారు, ఇంకా అవి ఉప్పదీసి చూపిస్తున్నారు అనమాట. ఇదేమో ఫుల్ హ్యాండ్లూమ్స్ కుప్పడం శారీ అండి, ఇది పట్టు చీర అనమాట. ఇది పట్టు, ప్యూర్ పట్టు అనమాట. ఇది ఈ శారీ కుప్పడం శారీ అంటారు. అయితే కుప్పడం శారీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని ఏళ్ళైనా సరే ఇంకా అలానే ఉంటుందండి, అసలు చెక్కు చెదరదనమాట.
చాలా అంటే చాలా మన్నిగ్గా ఉంటుంది అనమాట. హ్యాండ్లూమ్ అంటేనే అది దానిలో ఉన్న ప్రత్యేకత అదనమాట. కుప్పడం శారీ అంటేనే ఇంకా ప్రత్యేకం అనమాట. ఇంకా పట్టు శారీ అనమాట ఇది. ఇది నా కింద నేను తీసుకున్న శారీ అనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకోసారి చెప్పా కదండి వీడియో స్టార్టింగ్లో, దేవుడిచ్చిన ఆడపడుచు నాకు గిఫ్ట్ ప్రజెంట్, ఇంక ఇదిగోండి గిఫ్ట్ ప్రజెంట్ చేసిందని చెప్పా కదా, దేవుడిచ్చిన ఆడపడుచు అనమాట, బెస్ట్ ఫ్రెండ్. ఇంకా ఈ చీర తీసుకున్నానండి. నాకు ఎల్లో కలర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ రాగానే పడేది కళ్ళల్లో ముందు పసుపు రంగు పడిద్ది అనమాట. ఇంకా ఇది కూడా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ చీర, సిల్వర్లో తీసుకున్నాను అనమాట. ఈ చీర కూడా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ చీర నేను తీసుకున్నాను అనమాట, ఆడపడుచు కింద తీసుకున్నాను. అయితే ఆ అమ్మాయి చెప్తుంది పింక్ కలర్ బ్లౌజ్ వేసుకోండి బాగుంటుంది అని వివరంగా చెప్తుంది. ఎలా ఉందండి చీర, బాగుందా? రేపు శ్రావణ మాసం రెండో శుక్రవారం వస్తుంది కదా వదినమ్మ, ఈ చీర పెట్టుకో అమ్మవారికి పెట్టుకొని కట్టుకో అని చెప్పింది. ఇంకా అలాగే ఇంకా చీర, ఆ రెండు చీరలు తీసుకున్నానండి. ఇంకా రిటర్న్ అయ్యాము. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి ఆ రోజు. అక్కడే 9 అయిపోయిందండి నైటు. మా వారు పైకి వెళ్ళి లెక్కలు అవి చూసుకొని వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా హడావుడిగా రిటర్న్ అయ్యామన్నమాట. ఏది చూసినా హడావుడేనండి మంది, ఇంకా నిదానం నింపు అనేది ఉండదు. అందుకే నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఏమంటారు టైటిల్ పెట్టానండి, ఉరుకుల పురుగుల లైఫ్లో కొంచెంగా హ్యాపీ మూమెంట్స్ అని పెట్టాను. ఇంకేదైనా మాదంతా ఉరుకుల పరుగుల లైఫ్లోనే ఉంటుందండి. ఇంకెటు పోయినాను. ఇంకా అలాగే హడావుడిగా ఇక బయలుదేరామన్నమాట. ఇంక రిటర్న్ అయ్యాము ఇంటికి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా మా ఛానల్లోకి ఎవరైనా వచ్చినట్లయితే Vijayalakshmi Malluri YouTube channel అండి. ఆ యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో కొడితే నా ఛానల్ వచ్చింది. ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతా ఉంటానో మీకు ఆల్ ఆప్షన్ నొక్కితే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చిందండి. నమస్తే అండి.